Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ముందుగా వచ్చేసి అందరికీ హ్యాపీ భోగి శుభాకాంక్షలు అండి.
ఎన్ని పళ్ళు?
ఇది వచ్చేసి నిన్న షూట్ చేసిన వ్లాగ్ అనమాట. నిన్న మా ఇంట్లో సల్ మా కొత్త ఇంట్లో సల్లముద్ద పెట్టించామన్నమాట.
అన్నం
ఆ ఫుల్ వ్లాగ్ అయితే నేను షూట్ చేశాను. అంటే ఈ సల్లముద్ద అనేది నేను ఫస్ట్ టైం ఈ పేరు వినడం, అలాగే ఇట్లా ఒకటి పెడతారు అని చూడడం కూడా నేను ఫస్ట్ టైం చూసాను అనమాట.
పొద్దు పొద్దున్నే చలికి
నాకైతే చాలా బాగా అనిపించింది అండ్ అలాగే వెరైటీగా కూడా ఉంది.
పోతే కనుక మళ్ళీ
మీరు కూడా చూస్తారు కదా అన్నట్టు ఫుల్ వ్లాగ్ అయితే షూట్ చేశాను.
దొరుకుతాయా?
బట్ కాకపోతే ఏంటంటే అది కొంచెం లెంత్ ఎక్కువగా ఉందన్నమాట. లెంత్ ఎక్కువ అవడంతో ఏంటంటే నేను రెండు పార్ట్లుగా డివైడ్ చేశానండి. నాకు ఇక్కడ ఫుల్ వీడియో పెడితే అంటే చాలా ఎక్కువ లెంత్ పెడితే అప్లోడ్ చేయడం చాలా కష్టం అవుతుంది.
ఈరోజు అయితే మా ఫుడ్ దగ్గర అన్నం, పప్పు, రసం మాత్రమే
అలాగే వీడియో కూడా మరీ లెంత్ ఎక్కువ ఉంటే కనుక మీకు కూడా చూడడానికి అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా అనిపించింది. సో అందుకనేసి రెండు పార్ట్లుగా అయితే డివైడ్ చేశాను.
ఇంటి దగ్గర
ఈ రోజు ఏంటంటే కనుక just morning five thirty sorry five ఫార్టీకి మా డే అయితే స్టార్ట్ చేసామన్నమాట.
variety variety వంటలు ఉన్నాయి.
ఫైవ్ ఫార్టీ నుంచి అయితే కనుక ఏంటంటే కనుక సల్లముద్ద పెట్టించడం కోసము
ఫస్ట్ టైం నా పేర్లన్నీ వెళ్ళి చూద్దాం ఎలా ఉంటాయి ఏంటి అనేది. బాబు
ఒక ఐదు మందికైనా అన్నం పెట్టాలంట ఇంట్లో.
తమ్ముడు పొద్దు పొద్దున్నే పట్టుకొని కూర్చున్నాడు.
అందుకనేసి మామూలుగా అయితే మేము అనుకున్నది ఏంటంటే కనుక కొత్తింటి దగ్గరికి వెళ్ళి అక్కడే వంటలు వండి అక్కడే ఒక ఐదు మందిని పిలుచుకొని వచ్చి ఇంట్లో భోజనాలు పెడదామని అనుకున్నాము.
స్నానం చేయాలి అందరూ.
కాకపోతే ఏంటంటే కనుక అక్కడ పుల్లలు ఇవన్నీ చాలా కష్టమైపోతాయి అన్నమాట. ఊర్లో కదా దొరకవు. మేము తీసుకొచ్చిన పుల్లలు మా వంటలకి అయిపోతే ఈ సల్లముద్ద వంటలు ఏవో చాలా ఉన్నాయన్నారు.
అక్కడ కూర్చొని
మళ్ళీ వాటికి కష్టం అవుతుంది కదా అనిపించి చీకట్లో ఐదింటికే లేచి సారీ ఐదు ఫైవ్ ఫార్టీకే లేచినాం అనమాట.
ఇక్కడ కూర్చొని తల
మొత్తం ఫ్యామిలీ అందరం లేచేసినాంలే. అందరం లేచి మా తమ్ముడేమో ఇక్కడ బయట చలిమంట వేసుకున్నాడు.
ఇలా పనులు చేసుకుంటే కదా
వాడు చలిమంట దగ్గర నేను కాసేపు అలా కూర్చున్నాను అనమాట చలి కప్పుకోవడానికి.
చల్ల వాటర్
చల్ల ఎంత చలి పెడుతుందంటే ఫ్రెండ్స్ మా దగ్గర వణికిపోతాం తెలుసా మేమైతే అసలు ఇక్కడ బయటకు లేవాలంటే కనుక.
లేక ఇంత పొద్దున్నే
కానీ ఆ టైంలో కూడా లేచి పనులు చేసుకోవాల్సి వచ్చింది మాకు నిన్న.
ఆడ ఆడ పొయ్యి మీద నీళ్ళు పెట్టొచ్చి ఈడ
గడగడగడ వణుకుతున్నాం, ఒక పక్క పనులు చేసుకుంటున్నాం.
పెట్టదు నాతో.
తప్పదు కదా చేసుకోవాలి. ఇప్పటికే డిలే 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 అవుతూ వస్తూనే ఉంది. ఈ పాటికి ఎప్పుడో చేరాల్సింది మేము మా ఇంట్లో పోయి. సర్లే అని ఈ రోజుకైనా అంటే ఈ సల్లముద్ద పెట్టేంత వరకు పాలు కూడా పొంగపెట్టకూడదంట.
నీట్గా
అందుకనేసి మేము ఇంకా నిన్న బాగుందని బాగుందని నిన్న వచ్చి పెట్టారు. నిజంగా తెలుసా ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం చూసా ఈ సల్లముద్ద అనేది, చాలా బాగుంది. మీరు కూడా వీడియో అయితే కనుక అంటే అది ఎలా పూజ చేసినారు ఏంటి అనేది రేపు అప్లోడ్ చేస్తా, వెయిట్ చేయండి, రేపు చూడండి. మీలో ఎవరికైనా సరే సల్లముద్ద గురించి తెలుసుంటే కామెంట్లో షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే కనుక ఐదు మంది కోసం భోజనాలు పెట్టడం కోసం అనేసి అన్నం, పప్పు, రసము, పాయసం చేసాము. పాయసం ఒకటి ఏంటంటే కనుక మేము ఆడ చేసామన్నమాట. కొత్తింటి దగ్గర పాయసం వండినాము. ఇక్కడ ఓన్లీ అన్నం, పప్పు, రసం అయితే ప్రిపేర్ చేసినాము. మళ్ళీ ఇంకా అందరం మోసుకొని పోవాలంటే కష్టం అనిపించింది అనమాట. ఇంకా అన్నీ చేయాలంటే ఇక్కడే పాయసం ఒకటి అక్కడ ప్రిపేర్ చేసాము.
చీకట్లో లేసి అన్నము పో అన్నం అయితే కట్టెల పొయ్యి మీద వండేసినాము. పప్పును రసమును గ్యాస్ మీద వండేసినాం అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోయాయి మా వంటలన్నీ కూడా. మేము కొంచెం పొద్దున్నే వెళ్ళాము ఊర్లోకి కూడా. వెళ్ళిన తర్వాత అక్కడ అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కదా, ఇల్లు వాకిలు ఊడ్చుకోవాలి, అన్నీ చేసుకోవాలి. వ్లాగ్ అయితే మాత్రం మొత్తం షూట్ చేశాను, కాకపోతే లెంత్ ఎక్కువ అవ్వడం కోసము రెండు పార్ట్లుగా డివైడ్ చేశాను అనమాట. మీరు కూడా వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకేముందబ్బా మళ్ళీ ఓకే, వన్స్ అగైన్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అందరికీ హ్యాపీ భోగి శుభాకాంక్షలు. ఈ భోగి రోజు నేను షూట్ చేసే వ్లాగ్ అంతా కూడా పెడితే కనుక కనుమ పండుగ రోజు అప్లోడ్ చేయాల్సి వస్తుంది. లేదంటే కనుక నా ఫోన్లో అంత ఎక్కువ నేను డైలీ ఉండేది నాకు టూ జీబీ డేటానే. నేను ఇక్కడ ఒక్క వీడియో అప్లోడ్ చేస్తే మొత్తం అయిపోయిద్ది నాకు. దీని పార్ట్ టూ వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తామా అనుకుంటున్నా, వీలైతే చేస్తా, లేదంటే రేపే ఇంకా.
ఇక్కడేమో పాల పాయసం కోసం అయితే సేమియా వేయించుతున్నా. అన్నం అయింది, పప్పు అయింది, రసం అయిపోయింది. ఇంకా పాయసం కూడా రెడీ కాదు.
ఓకే, ఇక్కడైతే కనుక పాయసానికి వచ్చేసి నేను సేమ్యానైతే వేయించుతున్నా అనమాట.
కాకపోతే సేమియాలు ఒకటి వేయించి పెట్టుకుంటే ఆడికి వెళ్ళిన తర్వాత
సేమ్యా, జీడిపప్పులు అన్నీ మొత్తం ఇక్కడే వేయించుకున్నా.
పాలు తెచ్చుకొని పాల పాయసం చేయాలి. ఇంకా
ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే జీడిపప్పులు మాత్రం బొగ్గులైపోయాయి. జీడిపప్పులు పొయ్యి మీద పెట్టి వేయించానా, మా గ నాకు గరిటె దొరకలే సమయానికి, అవేమో మాడిపోయి బొగ్గులైపోయినాయి.
గందరగోళం. అన్నీ రెడీ అయిపోయింది. రసం
సర్లే అని అట్లే తినేసారు, ఏం చేస్తారు ఇంకా పడేయలేక.
అన్నీ ప్యాక్ చేయాలి ఇంకా తీసుకెళ్ళడానికి.
అన్నము, రసము, పప్పు అన్నీ ఇలా ప్యాక్ చేసామన్నమాట.
సారీ, ఇది రసము, ఇది అన్నము, ఇదేమో పప్పు అనమాట.
బకెట్లకి వేసేసి టిఫిన్లలో అన్నీ ప్యాక్ చేసుకొని తీసుకెళ్తున్నాం అనమాట.
ఈ పప్పు ఇప్పుడు కవర్కి వేద్దాం, ఏదన్నా ఆడికి వెళ్ళాక గిన్నెలో వేసుకుంటే అయిపోతుంది.
మా నాన్న అయితే కనుక మాది ఒక బుల్లి డొక్కు బండి ఉంది కదా, ఆ డొక్కు బండి మీద ఫస్ట్ మా అమ్ నేను, మా నాన్న, మా వరుణు, నక్షత్ర అయితే కొన్ని తగినంత వరకు సామాన్లు తీసుకొని వెళ్ళాము.
ఇంకా మొత్తం ప్యాక్ చేసుకొని స్టార్ట్ అయిపోయింది. కాడికి రసము బకెట్లు చారు మొత్తం ఆల్మోస్ట్ సగం లగేజ్ అయితే ముందు ఇప్పుడు మనుషులు వెళ్తున్నాం అనమాట. మా అమ్మ వెనకాల
తర్వాత వచ్చి మళ్ళీ మా అమ్మని తీసుకొచ్చినాడు అనమాట.
ఒక బండి మేము అదే దూరలోపు లేదు.
ఓకే, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అండ్ అలాగే వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో షేర్ చేయండి. మీలో కూడా ఈ సల్ల ముద్ద అనే దాని గురించి తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్లో షేర్ చేయండి.
చిన్న ఆటో
మళ్ళీ చెప్తున్నా హ్యాపీ భోగి శుభాకాంక్షలు.
స్నానం కూడా చేసి అడుగున స్నానం చేయించాను రెండు గయ్యాలు.
ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఇక్కడ చూసారా మా అవతారాలు ఎలా ఉన్నాయో. నేను మా నాన్న అలా వెళ్తున్నాం అనమాట. కనీసం మొహానికి బొట్టు కూడా లేదు, బొట్టు కూడా చూసుకోలేదు. పొద్దు పొద్దున్నే లేచి పనులు చేసాం కదా, ఇంకా స్నానాలు ఇక్కడ ఎందుకులే చలికి వణుకుతున్నాం అనేసి ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంటి దగ్గర చేద్దాం అనుకున్నాం నేను పిల్లలు. అమ్మ నాన్నతో ఇంటి దగ్గర చేసేసారు స్నానాలు. పిల్లలు పాపం చలికి వణికిపోతారులే అనేసి ఇంకా మేము ఇక్కడ స్నానం ఏం చేయలేదు. మాకు అక్కడ వాష్రూమ్ చాలా పెద్దగా బాగా కట్టించాడు అనమాట మా నాన్న ఇంటి దగ్గర. మేము అక్కడికి వెళ్ళాకే స్నానాలు చేసుకొని రెడీ అయ్యాం. మీరు చూసారా, హాయ్ చెప్పవే అంటే ఎన్ని వేషాలు వేస్తుందో హాయ్ చెప్పడం కోసం కూడా. మొహానికి బొట్టు కూడా లేదు, నేను చూసుకోలేదు అది. ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇంకా ఆల్మోస్ట్ ఇది ఇప్పుడు సంబంధించినవన్నీ పట్టుకొని వచ్చేసినాం. ఇంకా మన మా అమ్మ వచ్చి కూడా ఏడాడ గ్యాప్స్ ఉన్నవన్నీ మొత్తం కూడా సిమెంట్ అంతా పూసేసింది, సారీ సున్నం మొత్తం పూసేసింది. అబ్బా ఇప్పుడు ఇల్లు ఇల్లులా కనబడుతుంది కొంచెం అన్నీ చూడ్డానికి. సంసారం మొత్తం తెచ్చి సర్దితే అప్పుడు ఇంకా కొంచెం ఇల్లు ఇల్లులానే ఉంటుంది. ఇంకా ఇంకేమున్నాయి? ఓమా చించేయాలనా చించేయాలనా? మొ ఏందమ్మా ఇన్ని చాక్లెట్లు తెచ్చుకున్నావు? పొద్దానికే ఇవి. నీళ్ళు పోయాలమ్మా, మట్టిగా మట్టి మట్టి కొట్టుకుంటారు ఇద్దరు. ఇప్పుడు వెళ్ళి పాల పాయసం కోసం మా బాబాయ్ దగ్గర అయితే పాలు తీసుకొని వచ్చిన. మొత్తం రెండు లీటర్ల పాలు ఇవి, ఫ్రెష్ పాలు అనమాట. మా బాబాయ్ వాళ్ళకి గేదెలు ఉన్నాయి, వాటి దగ్గరికి వెళ్ళి ఒక రెండు లీటర్లు పట్టుకొని వచ్చిన పాలు. వీటితో పాలు పాయసం చేయాలంట ఇప్పుడు. అమ్మ ఇంకా ముందు పొయ్యి అంటియాలి కసులు. అబ్బో అంతా మొత్తం అయిపోయిందిగా శుభ్రం చేయడం అంతా. పిచ్చాకులు గబ్బాకులు అన్నీ మొత్తం నరికేసినారు. ఈడ మాత్రం రాళ్ళు రప్పలు పోసినారు వాష్రూమ్ ఎక్కడికి కూడా లేకుండా లోపలికి. మా అమ్మ చూసారా పాపం ఈ ఊర్లో పిల్లల దెబ్బకు భయపడి తాళాలు వేసుకుంది బాత్రూమ్కి కూడా. వీళ్ళు చూసారా ఇద్దరు ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు. వీళ్ళకి నీళ్ళు పోయాలా, వీళ్ళకి నీళ్ళు పెట్టాలి పొయ్యి మీద. ఏడ పొయ్యి పెట్టాలో నాకు అర్థం కావట్లే. వీళ్ళు ఇప్పుడు వచ్చి ఈడ పొయ్యి పెడతారా, లేకుంటే ఈ బొక్కలో పొయ్యి పెడతారా, లేకపోతే ఇక్కడ దూరంగా పెడతారా అర్థం కావట్లే నాకు. పొయ్యి పెడదామంటే మళ్ళీ మా అమ్మ వచ్చి ఈడెందుకు పెట్టినా అని రాగం తెచ్చది నా మీద నేను పెడితే. అందుకే వెయిట్ చేశాను. వీళ్ళు వచ్చనే ఉన్నారు ఇద్దరు. పోతామమ్మా మేము ఇంకా. ఆడ నిప్పులు ఉన్నాయి, ఒక రెండు ఇంకొక రెండు వేసింటే సరిపోవు.
అది కూడా సరిపోవుగా.
దీని కింద దురుగు ముందు కట్టెల్ని. ఇది మా ఇది ఆరిపోయింది అనుకో మళ్ళీ అదొక తలకాయ నొప్పి.
పాలు కొంచెం పో ఇంట్లోకి ఇంట్లో.
అమ్మయ్యా వచ్చానమ్మా తిరగొట్టుకొని గాలనా. సరే తెచ్చా ఉండు చెప్తా. పనులు స్టార్ట్ అయిపోయాయి బాబోయ్. ఇంకా ఇదేదో కుడుములు కాల్స్తారంటే ఇప్పుడు అమ్మ వాళ్ళు. నేనేమో ఇవల్ల కల్లాపి చల్లాలి పేడ నీళ్ళు. ఇందా తిరగ వేసుకోగా. ఈ అమ్మ కాపీ అవుతుంది, వీళ్ళ అమ్మకు నీళ్ళు కూడా పోయలే. తినేటివి కాదు నాన్న, అవి సామిలకు పెట్టేటివి కుడుములంట సామికి. ఇందో చామికి, ఆ చామికి ఇవన్నీ. అది నీదేలే, నీకు మళ్ళీ కల్పించలేవారు. నేను కొంచెం సేపు ఉండు చెప్తా, నాకు కొంచెం పని మీద ఉన్న సతాయక నన్ను.
ఇవి వంచుతారా?
కొయిటాకు కొయిటాకు ఉడుకుతుంది.
గంజి వంచుతారా? వంచరు కదా.
ఎసురు కొంచెం తీసి పెట్టుకో, దండిగా వచ్చినావేమో.
తీసి పెట్టుకోమంటావా?
అది చూచురాక చల్లదా మీకు.
ఒకవేళ ఎక్కువ గట్టిగా అంటే పోసుకుంటుంది.
మొత్తానికి వచ్చేసి కొత్త ఇంటి దగ్గర ముగ్గులు కూడా పెట్టేశాను. అబ్బా మొత్తం పేడ చల్లి ఇప్పుడే పేడ రంగు కలిపి చల్లినా అనమాట. అంతా పేడలో ముగ్గులు కూడా పెట్టేశాను. అదేంటి సంగట? జొన్న జొన్న సంగటి,
మనకు తెలుగు సేవం కట్టండి. ఏం చేస్తావు? ఎక్కడ చేసుకుంటాను.
జొన్న సంగటి. ఇక్కడేమో కుడుముల కోసం అనేసి అన్ని అప్పాలు ముద్దలు అన్నీ రెడీ చేసి పెట్టినారు.
రాలే రాలేలే రాలేలే ఉండకున్నారులే.
ఇది మూత తీమా, ఏందమ్మా ఇది?
కొయ్యటాకమ్మా.
కొయ్టాకు. ఇంకా అంతేనా?
అంతే. అట పెట్టుమ్మా, అట దూరంగా పెట్టు.
దాంట్లో పోపు పోపు పెట్టరా?
నీళ్ళు వంచేస్తా.
ఇక్కడ గుడ్డ
ఇదిగో
నీళ్ళు బిందె దించలేదా? నిండు బిందె దించ
ఉందా ఇంది కొలాయి ఇందులే మన కన్నా ఇందులే కొలాయి కూడా బిద చెప్పమాట.
చెమ్ములు నీళ్ళమ్మా.
తెచ్చా.
ముందు నీళ్ళు పోయిపోడా మంగమ్మ కాడికి పో
ఉడికినాయా?
అంతే అవి ఊరు.
అంతేనా?
అంతే. మన ఇంట్లో
యాడికి
మంగమ్మ కాడికి పోతుంది. నేను బాగుంటా.
ఆడ పని చూసుకొని పో. ఇప్పుడేముంది?
ఏం కావాలి? మన ఇంట్లో బొచ్చడు ఉంటే దూది తెచ్చుకోవచ్చు కదా.
సావద్దు సత్యమ్మ నాకు.
అదే
ఇంకా ఉండాయి పెట్టేది ఉందా?
అయిగో అవి ఉన్నాయి ఇక ముద్దలు. ఇంకా
దీపం తల్లంగా కొంచెం పెట్టి తీద్దాం.
పిల్లలని
తొక్కుతారు తొక్కుతారు, కళ్ళు మూసుకొని తొక్కుతారు.
తొక్కంలే సున్నా పట్టుకొచ్చింది కొడుకు సున్నా వచ్చినప్పుడు
కొట్టుకోనిలే, చిన్నమే కాదు చిన్నమే కాదు, కడుగుతాలే.
కొడుకు నా బట్ట.
ఏం చేస్తావు?
ఆడికి తోలుకపో చూపించారు.
బయట సేమ్యాలు ఉడుకుతున్నాయా పొయ్యి మీద.
వీళ్ళు ముద్దు తొక్కితే మళ్ళీ బేయకుండా
పాయసం, ఓయ్ పాల పాయసం కూడా రెడీ అయిపోయింది పొయ్యి మీద. ఈ అమ్మ అమ్మయ్యా, అమ్మ సేమ్యా ఉడికేసిందే, ఆపడమే ఇంకా మంట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈ రోజుకి వ్లాగ్ అనమాట. ఇక్కడ ముగ్గు చూసారా, ఈ చుట్టూ ఉన్న కోణాలు అయితే నేనే వేసా అనమాట. అన్న నాకు రాదమ్మాయి సరిగా వేయడం, నీకు మంచిగా వచ్చా అంటే వెయ్యి అంటే వేసాను. మొత్తానికి అయితే కనుక ఇక్కడ పూజ కోసం అన్నీ మొత్తం అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఈ పూజ వ్లాగ్ అనేది రేపు అప్లోడ్ చేస్తా. ఈ రోజుకి ఇంతటితో వ్లాగ్ అయితే ఇంకా ముగిచేద్దాం అనుకుంటున్నా అనమాట. మళ్ళీ లెంత్ ఎక్కువ అయితే కనుక నాకు అప్లోడ్ చేయడానికి కూడా కష్టమవుతుంది, మీకు కూడా చూడడానికి బోరింగ్గా ఉంటుంది. సో అందుకనేసి ఈ రోజుకి ఈ వ్లాగ్తో ఆపేద్దాం. రేపు దీని పూజ మొత్తం కూడా నీట్గా వీడియో అయితే షూట్ చేశాను, అంతా మొత్తం కూడా అప్లోడ్ చేస్తాను, చూ చూడండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే మాత్రం నా కోసం దయచేసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మేము ముందుకు చేస్తా.